జై ముదిరాజ్, జై ముదిరాజ్.
సంఘం మెంబర్గా నియమించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. భీమారం మండల కేంద్రంగా భీమారం చుట్టుపక్కల గ్రామాల ముదిరాజులందరం మండల బాడీని ఏర్పరచుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మోతురాపడకు చెందిన కుక్కదు గంగారంను జిల్లా మెంబర్గా, అలాగే పల్లి అర్జున్ అనే నన్ను కులానికి సేవ చేస్తానని నమ్మి నన్ను అధ్యక్షులుగా ఎన్నుకున్న దానికి చాలా ఆనందంగా ఉంది. అలాగే వైస్ ప్రెసిడెంట్గా జంగిలి గంగారాం గారిని ఉపాధ్యక్షులుగా, అలాగే జంగిలి రవి గారిని ప్రధాన కార్యదర్శిగా, అలాగే నాచార్ రాజేందర్ గారిని కార్యదర్శిగా, అలాగే పిట్టల లక్ష్మీరాజం గారిని కోశాధికారిగా నియమించడం జరిగింది. దీనికి మేమందరం కూడా మండల ముదిరాజుల సమస్యలన్నిటికీ పాటుపడుతూ మా హక్కులకై గుట్టలకు, చెట్లకు అది కానీ, కాయలు దింపడం కానీ, చెరువులలో చేపల హక్కుల కోసం దేనికైనా ముందుండి నడిపిస్తామని తెలియజేస్తూ జై ముదిరాజ్, జై ముదిరాజ్.